Kalvakuntla Kavitha episode suspense థ్రిల్లర్ని అయితే తలపిస్తోంది. ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కో డైమండ్ అని చెప్పుకోవచ్చు. సో ఆమె ఎప్పుడైతే రజతోత్సవ సభ అయిపోయినప్పటి నుంచి మొదలుపెట్టింది బాంబులు పేల్చడం. సో ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేలుస్తా అన్నాడు బాంబులు, కానీ దానికంటే ఎక్కువ బాంబులు అయితే కవితనైతే పేలుస్తూ వచ్చింది. ఆ లేఖ విడుదల చేయడం అయితేనేమి, జగదీష్ రెడ్డి మీద వ్యాఖ్యలు అయితేనేమి, ఇట్లా రకరకాలుగా ప్రతి ఎపిసోడ్లో కూడా ఆమె సంచలన వ్యాఖ్యలు చేస్తూ వచ్చింది. చివరికి హరీష్ రావు మీద కాళేశ్వరం ఎపిసోడ్ సంబంధించి హరీష్ రావే ప్రధాన నిందితుడని పెద్ద బాంబు పేల్చి చర్చనీయాంశంగా మారింది. మరికొద్ది గంటలలో రేపు మళ్ళీ 12 గంటలకు kavitha గారి ప్రెస్ మీట్ కూడా ఉంది. దాంట్లో ఇంకెన్ని బాంబులు పేలుస్తుందో, ఇక పెద్ద ఇదేమంటారు చూడు, AK-47 లాంటి ఆ గన్ను పట్టుకొని పేల్చేసినట్టుంది. రేపు ఇంకా మరిన్ని సంచలనమైన నిజాలు బయటకు రాబోతున్నాయా? అసలు kavitha ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది? అసలు దీని వెనకాల ఏం డ్రామా నడుస్తుంది? నిజంగా kavitha నిజంగా మాట్లాడే మాటలో నిజాయితీ ఉందా? నిజంగానే కేసీఆర్ మీద ప్రేమతోటే ఇవన్నీ చేస్తోందా? లేకపోతే పార్టీ kalvakuntla కుటుంబం అంతా కలిసి ఆడుతున్నటువంటి డ్రామానా? ఇట్లా అనేక అంశాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి అంశాలు చాలా వరకు అయితే మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ kavitha ఉంటే ఎంత పోతే ఎంత అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మహిళా నాయకురాలు అనే పరిస్థితికి ఎందుకు వచ్చింది? ఇంటి పేరు కూడా మార్చుకోవాలనే పరిస్థితి ఎందుకు వచ్చింది? కాసేపు రాజకీయాలను పక్కన పెడితే ఆ పార్టీకి వారసురాలు కానీ, ఆ పార్టీకి సంబంధించిన అధినేత కేసీఆర్ ఆస్తికి వారసురాలు కానీ kavitha. మరి అట్లాంటి కవితనే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కార్యకర్తలంతా తీసేయాలి, ఆమెను సస్పెండ్ చేయాలనే పరిస్థితి ఎందుకు వచ్చింది? దీని వెనకాల ఏం నడుస్తుందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దీని వెనకాల చాలా పెద్ద ఎత్తున రకరకాల చర్చలు జరుగుతున్నాయి, రకరకాల కోణాల్లో దానికి సంబంధించిన చర్చలు అయితే నడుస్తున్నాయి. మనతో పాటు శ్రీనివాస దాసరి సీనన్న, కాళోజీ శ్రీనివాస్ అన్న అంటారు. సో మనందరికీ తెలిసిన అన్ననే, అన్నని కూడా అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే నమస్తే రమేష్.
అన్న, ఈ kavitha ఎపిసోడ్లో ముఖ్యంగా ఫోన్ ఎవరికైనా వేయాలంటే ఖచ్చితంగా మీకే వేయాలి. ఎందుకంటే kavitha వ్యక్తిగతమైన విషయాలు చాలా వరకు, అంటే ఆమె యొక్క ప్రవర్తన తీరు కానీ ఆమె వ్యక్తిగతమైన విషయాలు చాలా మీకు తెలుసు కాబట్టి ఏందన్నా kalvakuntla kavitha కాస్త దేవనపల్లి కవితగా మారుతుంది అంటున్నారు, ఇంటి పేరు కూడా మార్చుకోమంటున్నారు, ఏందనేది?
అది ఇంటి పేరు మార్చడమా లేదా అనేది అది వాళ్ళ వ్యక్తిగత విషయం, అది మారుస్తారా లేదా అనేది వాళ్ళకి సంబంధించిన విషయము. అయితే ఇక్కడ విషయం ఏంటంటే పేరు మారుస్తారా లేరా అనేది పక్కన పెడితే ఇది బీఆర్ఎస్ పార్టీలో ఒక పెద్ద సంక్షోభంగా చెప్పొచ్చు. గతంలో హాలె నరేంద్ర లాంటి వాళ్ళు కానీ, లేదంటే ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు కానీ, విజయశాంతి లాంటి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఇంత ప్రభావం ఉండదు.
అవును
అంటే పార్టీలో కొంత సంక్షోభం ఏర్పడుతుంది, కానీ
సరే, ప్రతి పార్టీకి ఎంతోమంది నాయకులు వస్తుంటారు, పోతుంటారు.
పోతుంటారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే కేసీఆర్ గారి సొంత కూతురు ఈరోజు ఈ విధంగా వెళ్ళి ఆమెను సస్పెండ్ చేయడం అంటే ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్ పార్టీకి కొంత సంకటమైన స్థితి అయితే కనబడతా ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు ఆమెను సస్పెండ్ చేయడం కాకుండా రేపటి రోజున ఆమె ఎలాంటి విషయాలు బయట పెడుతుంది? రేపు ఏదో 12 గంటలకు ఏదో ప్రెస్ మీట్ ఉన్నట్టుంది రేపు.
అవునన్న, మరి ఇంకెన్ని బాంబులు పేలుస్తుందో అని అందరు వెయిటింగ్.
ఇప్పటికే కాళేశ్వరం స్కామ్ లో భాగంగా హరీష్ రావు పేరును, సంతోష్ రావు పేరును ప్రస్తావన తీసుకొచ్చింది. సో ఈ క్రమంలో అంటే వేరే వాళ్ళు పార్టీలో ఉన్నటువంటి వేరే వాళ్ళ విషయంలో కాదు, సొంత కుటుంబ సభ్యులనే ఇంత పెద్ద అవినీతి చేశారని చెప్పేసి అన్నది. ఇదంతా చూస్తా ఉంటే రేపటి రోజున ఇంకా చాలా విషయాలు కూడా ఆమెకు తెలిసి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఒకటే కుటుంబం కాబట్టి ఎవరెవరు అంత సేమ్ సర్కిల్, అంటే వాళ్ళ చుట్టాల వాళ్ళు వీళ్ళందరూ బినామీలంతా వాళ్ళ వాళ్ళే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా రేపు కానీ త్వరలో భవిష్యత్తులో కానీ ఆమె ఎలాంటి విషయాలు చెప్పబోతుంది, వీళ్ళ అవినీతి సామ్రాజ్యం వెనక ఏమేమి అవినీతి చేశారనేటువంటి కోణంలో ఆమె చాలా విషయాలు కూడా బయటపెట్టడానికి అవకాశం ఉంటది.
అంటే ఆమె చెప్తున్న విషయాలకు, ఆ వ్యాఖ్యలకు, ఆరోపణలకు విశ్వసనీయత ఉందా అంటే నిజాలుగా నమ్మొచ్చా మనం? సరే, వెనకాల ఎవరుండి చేపిస్తున్నారు అనేది విషయం పక్కన పెడితే ఆమె చెప్పే విషయాలన్నీ కూడా మనం లెక్కలోకి తీసుకోవచ్చా, నిజాలను నమ్మొచ్చా అన్న ఈ అవినీతి ఆరోపణలు?
100% నమ్మొచ్చు. ఎందుకు అంటే ఆమె వాళ్ళ కుటుంబ సభ్యురాలు కదా. ఆమె కుటుంబ సభ్యురాలు, తెలంగాణ ఉద్యమంలో బీఆర్ఎస్ పార్టీతో పాటు జాగృతిలో ఉన్నది, కేసీఆర్ కూతురుగా ఎంపీగా ఉంది, ఎమ్మెల్సీగా 2 సార్లు ఉంది. ఇంత వాళ్ళ కూతురే కాబట్టి ఆటోమేటిక్గా అన్ని విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు కేటీఆర్ సొంత అన్నయ్య, సొంత బావ హరీష్ రావు, సొంత అన్ననో తమ్ముడు అయితే సంతోష్ రావు, వీళ్ళంతా ఒకటే గ్రూప్, చిన్నప్పటి కలిసి పెరిగిన వాళ్ళే కదా.
అవును.
సో ఒకరి విషయాలు ఒకరికి ఖచ్చితంగా తెలుస్తాయి. సో ఇందులో ఆమె వీళ్ళ అవినీతి సామ్రాజ్యాన్ని బయట పెడుతుందా, లేదంటే ఇంకేమైనా దాస్తదా, ఈ విషయాలు తెలవాల్సిన అవసరం అయితే ఉంటది.
సో దందలకెళ్ళి పనులు వచ్చిపోతుంటారు కానీ పార్ట్నర్ వెళ్ళిపోతుంటే ఎంత ఇంపాక్ట్ ఉంటుందో అంత ఇంపాక్ట్ ఉంది.
ఎస్.
ఇప్పుడు kavitha పార్టీలోంచి వెళ్ళిపోతూ ఉంటే.
ఇప్పుడు విషయం ఏంటంటే ఓవరాల్ సినారియోలో ఏంటంటే కేసీఆర్ కి కూతురు కంటే హరీష్ రావే ముఖ్యమైపోయిండు అనేది చాలా తేటతెల్లమైపోయింది. అంటే రాజకీయాల్లో సొంత కూతురు కానీ, సొంత కొడుకు కానీ, లేకపోతే అన్నదమ్ములు కానీ ఈ బంధాలు ఏమి ఉండవు అనేది మరొకసారి తేటతెల్లమైపోయింది.
సో
అంటే అధికారం ముందు రక్త సంబంధం కూడా చిన్నదే.
అంటే ఇప్పటికే kavitha విషయంలో చాలాసార్లు brs party ఇబ్బంది పడ్డదన్న. అంటే ఆ లిక్కర్ కేసులో జైలు పోయినప్పుడు కానీ, లేకపోతే ఆ లేఖ విషయం బయటకు లీక్ అయినప్పుడు కానీ, కొన్ని వ్యాఖ్యలు చేసినప్పుడు అప్పుడు కూడా సస్పెండ్ చేయాలనే ఆలోచన పోలే కదన్న. ఇప్పుడు హరీష్ రావు పేరు తీయగానే సస్పెండ్ చేసారు, దీన్ని ఎట్లా చూడదు?
అంటే ఇక్కడ ఇది కొంచెం డీటెయిల్ గా మాట్లాడాలంటే kavitha విషయంలో ఈమెను రాజకీయంగా అనగదొక్కడానికి ప్రయత్నాలు 2019 నుంచి మొదలైనని చెప్పొచ్చు. 2019లో అప్పటి సీఎం కూతురిగా, నిజామాబాద్ ఎంపీగా కూడా సక్సెస్ఫుల్ గా ఆమె ఉన్నది వాస్తవంగా. సో ఎంతో కొంత పనిచేసింది. కానీ అలాంటి వ్యక్తి ఓడిపోవడం అంటే అది ఖచ్చితంగా కేసీఆర్ ఈమెను ఓడించడానికి వాళ్ళ కుటుంబ సభ్యులే ప్రయత్నం చేసిన చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ విషయం కూడా ఆమెకు తెలుసు. తెలిసింది కాబట్టి అప్పటి నుంచే ఈమె కొంత ఈ సంతోష్ రావు విషయంలో కావచ్చు, హరీష్ రావు విషయంలో కావచ్చు, కేటీఆర్ విషయంలో కావచ్చు, కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వాళ్ళ మీద ఒక నిఘా పెట్టి ఉంచింది. అంటే నా విషయంలో వీళ్ళు ఏం చేస్తున్నారు ఏందనే కోణంలో తెలిసింది కాబట్టి ప్రముఖంగా సంతోష్ రావుని ఫస్ట్ ఏది మొన్న లాస్ట్ 4 months back April మేలో ఆమె అమెరికా నుంచి రాగానే ఈ లెటర్ రిలీజ్ చేసింది దయ్యాలని చెప్పేసి అన్నది. ఆ దయ్యాలు ఎవరని చాలా స్పష్టంగా చూస్తా ఉంటే అది సంతోష్ రావు అని తెలిపింది, అందరు కూడా అర్థమైపోయింది.
అవును అవును అవును.
ఆ తర్వాత క్రమంలో గ్రీక్ వీరుడు అని కేటీఆర్ అన్నది, ఆ పరోక్షంగా లిల్లీపుట్ అని జగదీశ్వర్ రెడ్డి అన్నది, హరీష్ రావు పేరు కూడా పరోక్షంగా తీసింది, పేరు ఎప్పుడు తీయలేదు.
ఓకే. అవును.
సో ఆ క్రమంలో చాలా మంది చాలా రకాలు విమర్శించింది. సో ఇప్పుడు ఏంటంటే హరీష్ రావు పేరు అదే విధంగా ఇప్పుడు సంతోష్ రావు పేరు బయటకు తీయడం అంటే 100% కాళేశ్వరంలో స్కామ్ జరిగింది అనేది ఆమె ఆల్రెడీ ఎండార్స్ చేసేసింది వాళ్ళ కుటుంబ సభ్యురాలుగా ఎండార్స్ చేసింది.
అవును సార్. అవునవును అవును.
అంటే కేసీఆర్ సీఎం హోదాలో ఉండి హరీష్ రావు సంతోష్ రావు స్కామ్ చేస్తున్నారు అంటే ఏ విధంగా వీళ్ళు కేసీఆర్ కూడా వీళ్ళు స్కామ్ ఎట్లా ఇస్తారు? 100% ఈ స్కామ్ లో కేసీఆర్ కూడా ఉన్నాడు అనేది చెప్పకనే ఆమె చెప్పేసింది. సో చెప్పిన తర్వాత వీళ్ళంతా అవినీతి సామ్రాజ్యం అంతా ఉన్న తర్వాత ఖచ్చితంగా ఇది సిబిఐ ఎంక్వైరీలో తేలుతుంది ఏదో విధంగా. ఎందుకంటే సిబిఐ ఎంక్వైరీ ఈమెను కూడా పిలుస్తారు, ఎందుకంటే ఎండార్స్ చేసింది కాబట్టి ఈమెకు అన్ని విషయాలు తేలుతాయి అనే విషయంలో ఈమెను కూడా పిలుస్తారు. కానీ ఇక్కడ తెలివిగా రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఈ తనను ఒకవేళ కేసీఆర్ అరెస్ట్ చేస్తే ఎక్కడ సింపతి పెరిగి నాకు ఇబ్బంది, పొలిటికల్ ఇబ్బంది అయితే అన్న దాంట్లో సింపుల్ గా ఆ బాల్ తీసుకుపోయి బీజేపీ కోర్టులు వేసి ఆయనకు మట్టి అంటకుండా చేసుకున్నాడు.
బీజేపీ కూడా లేచింది. ఓకే.
సో ఇప్పుడు
రేవంత్ రెడ్డి చేతి మట్టాడు కూడా పనులు చేస్తున్నాను.
పనులు చేస్తున్నాడు. సో ఇప్పుడు ఏంది, ఇప్పుడు బీజేపీకి ఐడియాలజీ ఏంది, స్థానిక ప్రాంతీయ పార్టీలు ఉండొద్దు అనేది బీజేపీ యొక్క కోర్స్ ఐడియాలజీ.
ఓకే.
సో ఇప్పుడు ఈ క్రమంలో ఖచ్చితంగా ఇది ఒక అవకాశంగా తీసుకుని వాళ్ళు మేబీ బీఆర్ఎస్ పార్టీని ఒకవేళ వాళ్ళకు రాజకీయ అవసరాల రీత్యా అప్పుడు సిచ్యువేషన్ బట్టి ఒకవేళ బీఆర్ఎస్ పార్టీని కథం పట్టిస్తే మేము అధికారులు రావచ్చు అనుకుంటే brs party కథం పట్టిస్తుంది.
అవసరం పడితే వాడుకోవచ్చు. అర్థం.
లేదు బీఆర్ఎస్ పార్టీని తమతో సపోర్ట్ తీసుకుని వాళ్ళు కొంత బతికిచ్చి సపోర్ట్ తీసుకుందాం అనుకుంటే అట్లా కూడా చేస్తారు. లేదు అంటే వీళ్ళ దగ్గర ఉన్నట్టు లక్షల కోట్ల రూపాయలు కొంత భాగాన్ని తీసుకోవాలనుకుంటే కూడా తీసుకోవచ్చు. అంటే ఇన్ని రకాల కోణాలు ఉంటాయి.
ఓకే ఓకే ఓకే.
అంటే వాళ్ళ అవసరాల రీత్యా వాళ్ళకి ఆర్థిక అవసరాలు ఉంటే ఆర్థిక అవసరాలు వాడుకుంటారు, లేదు పొలిటికల్ గా వాళ్ళతో అవసరం ఉందంటే బతికిస్తారు, లేదు అవసరం లేదు మనము ఇండివిజువల్ అనే రాగలుగుతాం అనుకుంటే వాళ్ళని కథం పట్టిస్తారు.
అన్న రేపు పొద్దున జరిగే ప్రెస్ మీట్లో మనం ఏమైనా ప్రెడిక్షన్ చేయొచ్చా? ఇప్పుడు అందరి పేర్లు తీసింది, డైరెక్ట్గా హరీష్ రావు పేరు కూడా తీసింది, ఇండైరెక్ట్గా కేటీఆర్ పేరు తీసింది. రేపు పొద్దున ఇప్పుడు హరీష్ రావుకు మద్దతుగా నిలబడ్డటువంటి కేటీఆర్ గురించి రేపు ఏమన్నా ఇంకేమైనా విషయాలు బయటపెట్టే అవకాశం ఉందన్న? కేటీఆర్ను డైరెక్ట్గా కౌంటర్ చేసే అవకాశం ఏమైనా ఉందన్న?
చెప్పలేము. అంటే ఆమె మేబీ కొన్ని అంశాలైతే రేపు ప్రస్తావిస్తది. ఇంకా ఆమె డైరెక్ట్ గా చెప్పకపోయినప్పటికీ కూడా కొన్ని కొన్ని అంశాల విషయంలో నేను అందరి చిట్టా బయట పెడతా అని చెప్పేసి ఒక వార్నింగ్ అయితే ఇస్తది. ఇచ్చుకుంటూనే తన రాజకీయ రేపు మేజర్ అంశం ఏంటంటే రేపు తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో ఉంటా అని చెప్తది. ఎట్ the same time ఆమె యొక్క ప్రయాణం ఎటు అనేది కోణంలో కూడా ఒక అనౌన్స్మెంట్ కూడా ఆమె చేస్తే అనేటువంటి అంశం అయితే ఉంది. అది పొలిటికల్ పార్టీ పెట్టడమా, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరడమా, లేకపోతే ఇంకేదన్నా ఆప్షన్స్ ఉన్నాయా అనేది కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
అన్న అన్న ఇంకొకటి మీ దృష్టికి ఇంకొక రకమైన చర్చ జరుగుతుంది.
దాంతో పాటు
ఇది if I'm not wrong, అక్కడ kalvakuntla కుటుంబమే ఆడుతున్నటువంటి డ్రామా ఇది. అంటే కేసీఆర్ మీదనే మొత్తం బదనాం వస్తుంది కాబట్టి ఆ విషయాన్ని డైవర్ట్ చేయడానికి హరీష్ రావునే ఇక్కడ బుక్ చేయడానికి వీళ్ళు కేటీఆర్ కేసీఆర్ kavitha ఆడుతున్నటువంటి డ్రామా ఇది. మొత్తం హరీష్ రావు మీద దోషేసారు. ఇప్పుడు హరీష్ రావు ఎన్ని రోజులున్నా హరీష్ రావునే బక్రాన్ చేస్తారని అందరం కూడా అనుకున్నామని చెప్పేసి కూడా ఒక చర్చ నడుస్తుందన్న. నిజంగా దీన్ని ఒక హరీష్ అంటే పార్టీలో మెయిన్ పిల్లర్గా ఉన్నటువంటి హరీష్ రావు గురించి పేరు తీసే అంత ధైర్యము, అంత సాహసం kavitha ఇండివిజువల్గా చేస్తుందా? మీరు బాగా పర్సనల్గా చూసారు కాబట్టి ఆమెకు అట్లాంటి ధోరణి ఉందా, లేకపోతే కేసీఆర్ తోటి చర్చ జరిగి కేసీఆర్ యొక్క అనుమతితోటే పేరు తీసింది అనుకుంటున్నారన్న?
ఇప్పుడు విషయం ఏంటంటే 100% ఆమె ఎవరి ప్రోద్బలంతో మాట్లాడకపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆమె కొంత ఇండివిజువల్ గానే ఉండడానికి ప్రయత్నం చేస్తే ఎవరి మీద డిపెండ్ కాదు. నేను చూసి దగ్గర చూసిన కదా.
అవును,
సో అంత ఈజీగా ఆమె ఒకరు ప్రలోభ పెడితే లేకపోతే ఒకరు డైరెక్షన్ లో నడుద్దామనే ఆలోచన ఆమెకు ఉండకపోవచ్చు.
సొంతంగా నిర్ణయాలు తీసుకోగలుగుతుంది.
కాకపోతే తీసుకోగలుగుతుంది. కాకపోతే ఆమె గత కొన్ని సంవత్సరాలుగా పడుతున్నటువంటి బాధల విషయంలో, ఆమె కొన్ని పడుతున్నటువంటి ఇబ్బందుల విషయంలో కారణాలు ఎవరైతే ఉన్నారో, కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తుంది. కరెక్ట్ అబ్జర్వ్, సంతోష్ రావును ఎక్కువ టార్గెట్ చేస్తుంది.
ఓకే
సంతోష్ రావు వల్ల చాలా సఫర్ అయింది ఆమె.
ఓకే.
సో ఆ తర్వాత హరీష్ రావు, సో వీళ్ళిద్దరి వల్ల ఎక్కువ సఫర్ అయింది కాబట్టి ఆటోమేటిక్ గా వాళ్ళ పేర్లే తీస్తుంది. సో ఆమెకు ఆ భవిష్యత్తు ఇప్పుడు రాజకీయంగా ఆమె ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో పొలిటికల్ గా ఆమెకు లైఫ్ లేదు, స్కోప్ లేదు.
ఓకే.
బీఆర్ఎస్ పార్టీలో ఆమెను ఇక ఎంకరేజ్ చేసే పరిస్థితిలో కేసీఆర్ లేడు, కేటీఆర్ లేడు, హరీష్ రావు లేడు. సో ఇప్పుడు ఆమె ఖచ్చితంగా brs party నుంచి బయటికి రావాల్సిందే. ఇది ఎప్పుడో జరిగిపోయింది. కాకపోతే బయటికి తనంతట తాను వస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఏదో ఒక విధంగా కామెంట్ చేస్తే సస్పెండ్ చేస్తారనే కోణంలో ఆమె అలాంటి వ్యాఖ్యలు చేసింది. సస్పెండ్ చేస్తారని తెలుసు ఆమెకి, తెలిసే చేసింది, సస్పెండ్ చేసిరు కూడా.
సో దీనికి ఓవరాల్గా అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే kavitha ఇండిపెండెంట్ ఉమెన్, ఆమె సొంతంగా నిర్ణయం తీసుకోగలుగుతుంది, వెనకాల ఎవరు ఉండే అవకాశం లేదన్నట్టుగానే.
సో సస్పెండ్ ఎస్ ఎస్
సో ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నట్టు రేవంత్ రెడ్డి congress party కూడా దీని వెనకాల క్లియర్గా లేనట్టే కదన్నా?
అంటే ఈ వ్యాఖ్యలు ఆమెకి అంత ఈజీగా ఒక చెప్తే నడిచే వ్యక్తిత్వం ఏం కాదు. కాకపోతే ఏమైనా ఉంటే ఉండొచ్చేమో, కొన్ని కారణాలు ఏమన్నా వాళ్ళకు అవసరాల రీత్యా ఏమైనా ఉంటే ఉండొచ్చేమో, మేము చెప్పలేము. కానీ ఆమె అయితే ఇండిపెండెంట్ ఉమెన్ రమేష్. అంత ఈజీగా రేవంత్ రెడ్డి చెప్తున్నావు లేకపోతే ఇంకెవరు చెప్తున్నావు ఈయనే అంత చిన్న మనస్తత్వం కాదు ఆమెది.
అన్న ఇప్పుడు
ఆమె చాలా అంటే ఆ భవిష్యత్తు ఎట్లుంటుందో, రాజకీయ భవిష్యత్తు ఎట్లుంటుందో ఆమెకు ఊహించకపోయినప్పుడు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమెకు సస్టైన్ కావాలంటే ఖచ్చితంగా ఆమె ఇలాంటి డెసిషన్ తీసుకోవాల్సింది.
సో అన్న చివరిగా సొంత పార్టీ పెడుతుందంటారా? పెడుతుంది అనుకోవచ్చు అన్న?
ఇక్కడ అదే కన్ఫ్యూజన్ ఉంది. రెండు రకాల ఈక్వేషన్స్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే ఓకే.
అంటే మేజర్గా ఏంటంటే ఆమె పెడితేనా మూడు రకాల ఈక్వేషన్ ఉంటాయి. ఒకటి, ప్రస్తుత పరిస్థితుల్లో ఆమె పొలిటికల్ పార్టీ పెడితే సస్టైన్ కాగలుగుతుందా అనేది ఆమెకు ఒక అంచనా ఉంటది. తెలుసు ఆమెకి ఆ రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయి, ఎలా మారుతాయి.
ఆమె ఆ పరిణితి ఉంది ఆమెకు.
ఉంది, 100% ఆమెకు ఉంది. అందులో మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. రెండోది, congress party కూడా చేరుతుంది, అందులో మినిస్టర్ అవుతుంది అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తా ఉంది. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధమో తెలియదు.
ఓకే.
కాకపోతే మహేష్ కుమార్ గౌడ్ అయితే ఇంతవరకు చర్చలు జరగలేదు అన్నప్పుడు కూడా ఒక రకమైనటువంటి చర్చ అయితే జరిగింది. మూడోది, జాగృతి తోటే ఈ సంస్థతో, ఎన్జిఓ సంస్థతోటే మరి ఏమైనా ముందుకు పోతుందా అనేది కూడా ఒక కొన్ని
అన్న చివరిగా కంక్లూడ్ చేయండి. ఇక చివరిగా ఒకటే ప్రశ్న అన్న, ఇంకా ఇంకొక ప్రెడిక్షన్ ఏంటంటే ఇక తెలంగాణ రాష్ట్రం కూడా ఆంధ్రలాగా కూటమి ప్రభుత్వం వైపు నడవబోతుంది, సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది రాబోయే రోజులలో. ఇప్పుడు వీళ్ళు ఒక బీఆర్ఎస్ పార్టీని చంపుదాం అనుకుంటున్నా, పాతి పెడదాం అనుకున్నప్పటికీ కూడా ఇప్పుడు బీసీ పార్టీ కూడా ఏదో వస్తుందని అంటున్నారు. అటు బీసీ పార్టీ, kavitha కనుక పార్టీ పెడితే kavitha, ఇట్లా 2-3 పార్టీలు పుట్టుకొచ్చే అవకాశం కూడా ఉంది తెలంగాణ రాష్ట్రంలో అని కూడా అంటున్నారన్న. అట్లాంటి అవకాశం ఏమైనా ఉందన్న?
అంత ఈజీగా సస్టైన్ కావడం అనేది అంత ఈజీ కాదు. ఇక్కడ మెయిన్ గా ఇప్పుడు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ మూడు ఉన్నాయి. ఈ మూడిట్లలో కూడా బీజేపీ ఆల్రెడీ ఇండివిజువల్ పోవడానికే ఇష్టపడుతుంది. దానిలో భాగంగా కొంత సపోర్ట్ బీఆర్ఎస్ అవసరమైతే బీఆర్ఎస్ సపోర్ట్ తీసుకుంటది. కాంగ్రెస్ ఆల్రెడీ ఇండిపెండెంట్ ఉంటది, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ సిపిఐ తోటి ఎంఎం తోటి ఆల్రెడీ పొత్తులు ఉంటే కంటే పెద్ద విషయం కాదు, వాళ్ళు చూసుకోగలుగుతారు.
అవును అవును అవును.
ఇప్పుడు brs party భవితవ్యం ఏంది? brs party ఉంటుందా లేకపోతే దాన్ని స్మాష్ చేస్తారా? ఎందుకంటే brs party ఉంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఇబ్బందికరమైనటువంటి గడ్డు పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ప్రాంతీయ పార్టీ
సో రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా గడ్డి మొలవని అన్నట్టుగా ఆ దిశగానైతే కొంచెం గట్టిగానే పావులు కదిపిండు.
అట్లా కలిపిండు. కాకపోతే అది కొన్ని కొన్ని సార్లు మనం నాయకుడు అంటే సీఎం లెవెల్లో ఉన్న వ్యక్తులు ఎంత ప్రయత్నం చేసినా కానీ ఒకసారి పురుడు పోసుకున్నదంటే దాని ప్రాంతీయ పార్టీని ఆపడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఆ స్థానిక ప్రాంతీయత సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి అంత ఈజీగా ఉండదు.
ఓకే. అవునవును. ఓకే
ఆ సెంటిమెంట్ ను ఢీకొట్టేంత ఇంకొక సెంటిమెంట్ కలిగినట్టు పార్టీ ఉంటేనే వర్కౌట్ అవుతుంది, లేకపోతే కాదు.
ఓకే ఓకే అన్న, thank you అన్న, thank you మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు thank you అన్న.
సో చూస్తున్నారు కదా, దాసరి సీనన్న కవితక్కతోటి చాలా జాగృతి ఉన్నప్పుడు దగ్గరగా మెదిలినటువంటి వ్యక్తి. ఆమెనైతే ఎవరి మీద డిపెండ్ అయ్యే వ్యక్తి అయితే కాదు kavitha. ఇండివిజువల్ కేసీఆర్ ఎట్లయితే డెసిషన్ మేకరో, సొంతంగా నిర్ణయాలు తీసుకోగలుగుతాడో, kavitha కూడా అట్లనే ఓన్గా డెసిషన్ తీసుకోగలుగుతుంది. ఇండిపెండెంట్ ఉమెన్, ఆమె మిగతా వ్యక్తుల మీద ఆధారపడడానికి ఇష్టపడే వ్యక్తి కాదు. సో దీని వెనకాల కాంగ్రెస్ లేకపోవచ్చు, ఇంకెవరు కూడా ఉండే అవకాశం లేదు. ఆమెనే నిర్ణయం తీసుకొని ఉండొచ్చు. మనసుకు బాధ అనిపించో, ఆధిపత్య పోరో, ఇంకా రకరకాల ఎలాంటి ఆశలు ఉన్నాయో తర్వాత విషయం. కానీ కవితనైతే ఇండిపెండెంట్గానే మూవ్ అవుతుంది అని చెప్పేసి అయితే దాసరి సీనన్న మాటలను అయితే క్లియర్గా స్పష్టమవుతుంది. మరొక వైపు సో kavitha ఉంటే ఎంత పోతే ఎంత అని చెప్పేసి కూడా ఆఖరికి మహిళలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే విషయమై మనకు సిద్దిపేట, ఎందుకంటే హరీష్ రావు మీద ప్రధానంగా దీని మీద అది చర్చ నడుస్తుంది కాబట్టి హరీష్ రావే దీని అంతటికీ పాత్రధారి, సూత్రధారి, ఆయన్ని అవినీతి పరుడు అని చెప్పేసి kavitha చెప్పింది కాబట్టి సిద్దిపేటలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. మీసం మహేందర్ గారు మనతో ఉన్నారు.
నమస్తే.
సో ఎట్లా చూడొచ్చు kavitha ఎపిసోడ్ని? ఇప్పుడు అందరు అవినీతి పరులే అని అంటున్నారు, దీన్ని ఎట్లా చూడొచ్చు? ఇప్పుడు కవితనేమో హరీష్ రావు అని అవినీతి పరుడు అని చెప్పింది. ఇప్పుడు kavitha బయటకు రాగానే ఇగో మీకు ఒకటి చూపిస్తా. ఇగో దేవనపల్లి కవితనట. ఇప్పుడు మనం ఇప్పటిదాకా వినని పేరు ఇది, kalvakuntla kavitha అనే విన్నాం. ఇంటి పేరు మార్చేసిర్రు, సో ఆమె సర్నేమ్ మార్చేసిర్రు. అండ్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ప్రభుత్వ అండతో నువ్వు చేసిన భూ సెటిల్మెంట్లు అన్నీ బయట పెడతా అంటుర్రు brs party కార్యకర్తలు. సో దీన్ని ఎట్లా చూడొచ్చు? ఇప్పుడు హరీష్ రావు అవినీతి పరుడు అయిపోయింది kavitha చెప్పడం వల్ల. ఇప్పుడు kavitha కూడా అవినీతి పరురాలు అయిపోతుంది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే కామెంట్లు పెట్టడం వల్ల. దీన్ని ఎట్లా చూడొచ్చు?
అయితే kalvakuntla కుటుంబానికి ఇదంతా ఒక అలవాటు అయిపోయింది, ఒక సాంప్రదాయం kalvakuntla కుటుంబానికి.
రండి.
వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు దొరలు అవుతారు, బయటికి పోగానే దొంగలు అవుతారు.
ఓకే.
అదే kalvakuntla kavitha లిక్కర్ స్కామ్లో దాదాపు 8 నెలలు పోయింది మనం చూసినాం.
అవును.
ఇలా కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాడంటే మా దాంట్లో చెల్లి కానీ పిల్లి కానీ ఒకళ్ళలా చూస్తాం అని మాట్లాడిన కేటీఆర్ ఈరోజు చూస్తున్నాం మనం. ఇలా బీఆర్ఎస్ స్టేటస్లు పెట్టుకుంటుర్రు, ఇవన్నీ అంతా నానా హంగామా చేస్తుర్రు అంటుర్రు.
మొత్తం kavitha బండారం అంతా బయట పెడతా అంటారు.
నిజంగానే లైన్ దాటితే వీళ్ళకి చిత్తశుద్ధి ఉండి ఓ పార్టీ లైన్ అని చెప్పుకున్నట్టయితే లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి జైలు పోయినప్పుడే సస్పెండ్ చేసి ఉండాలి. ఇలా వాళ్ళ మీద వాళ్ళు నిజంగా దీనిలో ఫ్రాడ్ చేసి ఆమె వాళ్ళ kalvakuntla కుటుంబం గురించి మాట్లాడే వరకు బండారం బయట పెడతా అని సస్పెండ్ దాకా తీసుకుపోయారు. నేను మరి అడుగుతున్నా, మరి అప్పుడు కూడా పెట్టాలి కదన్న,
సో క్రమశిక్షణ చర్యలు ఉంటే అప్పుడే తీసుకోవాల్సింది ఎప్పుడైనా.
అప్పుడే పెట్టాలి. ఇప్పుడు kalvakuntla కుటుంబంకి అలవాటే. అప్పట్లో కోదండరాం వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు చెప్పిండు కదా, కడిగిన ముత్యమాయ కోదండరాం నెట్టదిట్ట బుద్ధి ఉద్యమం కోసం పనిచేసిండు ఆయన మాట్లాడిన కేసీఆర్ వాళ్ళ నడిచే విధానం నచ్చక, వాళ్ళు చేసే కార్యక్రమాలు నచ్చక కోదండరాం బయటకు వస్తే ఇంత ఉంటాడు కోదండరాం, ఆయనతో ఏమైంది అని మాట్లాడిండు. ఇదంతా kalvakuntla కుటుంబానికి చారణకి ఎవడు కూడా మాట్లాడు.
నెత్తి మీద ఆటన పెడితే సారానికి ఎవరు ఏదో అన్న.
ఇదంతా అలవాటు వాళ్ళ kalvakuntla కుటుంబం సాంప్రదాయమే అది.
అంటే బీఆర్ఎస్ పార్టీలు ఉన్నంతసేపు పవిత్రంగా ఉన్నట్టు బయట
పవిత్ర కడిగిన ముత్యం అని చెప్పిర్రు, బయటకు వస్తుంది బతుకమ్మ కవితక్క అని మాట్లాడిర్రు.
తెలంగాణ తల్లి అనే స్థాయిలో ఎక్స్పోజ్ చేశారు.
ఇవాళ ఒకసారి వాళ్ళు చేసిన అవినీతిని ఒక్కటి బయటకు వస్తుండే నాలుగు మూల స్తంభాలు వీళ్ళంతా ఈ కవితక్క, హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ వీళ్ళు నాలుగు స్తంభాలు ఉండి అలాగే స్తంభం వచ్చి దొంగతనం చేసిన ఒక చేయంగానే దొంగ అయిపోయింది.
ఓకే
నిజంగా దొంగతనం చేసి జైలు పోయినప్పుడు మాత్రం కడిగిన ముత్యం అయిపోయింది. అంత అలవాటు ఉంటారు జనాలు.
ఓకే. సో ఫైనల్గా వాళ్ళు వాళ్ళు ఒకరినొకరు వేసేసుకుంటున్నారు మొత్తానికైతే. సో ఫైనల్గా ఈ డ్రామాని ఎట్లా చూడవచ్చు మొత్తం ఓవరాల్గా ఇదంతా?
అంతే అంతే. వీళ్ళంతా వాస్తవానికి అడ్డగోలుగా అవినీతి చేసిర్రు. ఇప్పుడు స్టార్ట్ అయింది ఇక. ఇప్పుడు హరీష్ రావు మీద kavitha ఇలా చేసింది, రేపు ప్రెస్ మీట్ కూడా పెడతారు మనం చూస్తున్నాం.
అవును, రేపు ఇంకెట్లాంటి నిజాలు చెప్తుందో లేదు.
రేపు కేటీఆర్ పేరు రావచ్చు, ఇంకేమైనా రావచ్చు, ఇలా నాన్న మరి అయ్య పేరు రావచ్చు, కేటీఆర్ పేరు రావచ్చు, సరైన మోసాలన్నీ బయట చెప్తా ఉంటుంది.
అంతేనా? ఓకే.
మొత్తానికి చూస్తున్నైతే kalvakuntla కుటుంబం అయితే తెలంగాణ దోసుకున్నది వాస్తవం. కానీ సస్పెన్షన్ డ్రామా వెనుక ఇంత మరొక kalvakuntla కుటుంబంలో ఒక మూలస్తంభం ఈ హరీష్ రావు మీద ఈ మాట వెలిచిందంటే మరి నిజంగానే హరీష్ రావు కూడా
సో సిద్దిపేటలో ఫైనల్గా సిద్దిపేటలో ఏమన్నా మార్పులు వస్తాయా? అంటే సిద్దిపేట ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి హరీష్ రావు, ఆయనే ప్రధాన చర్చ నడుస్తుంది ఆయన మీదనే, ఆయనే అవినీతి పరుడని ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ఈ ఫోకస్ అంతా కూడా సిద్దిపేట హరీష్ రావు మీద పడ్డది. సిద్దిపేటలో మీకేమైనా అనుకూల వాతావరణం వచ్చే అవకాశం కనబడుతుందా చివరిగా?
100% మేము చాలా రోజుల నుంచి చెప్పుకొస్తున్నాం. హరీష్ రావు అంటేనే సిద్దిపేటల పైసలు వచ్చే పనులకే పెద్దపీట వేసి తప్ప సిద్దిపేటను ఏం చేయాలి, మొత్తం దోసుకున్నారు. ఇక్కడ రెండు ప్రాజెక్టులు కడితే కూడా దోసుకున్నారని ప్రతిపక్షంలో ఉన్న ఇన్ని రోజులు మేము చెప్పినాం. ఇలా అధికార వాళ్ళదంటే ఒక మూలస్తంభమైనటువంటి కవితక్క కూడా చెప్పింది. మొత్తానికి వీళ్ళు చేసిన వాళ్ళకి వాళ్ళే బయట పెట్టిర్రు, మేము చెప్తేనేమో బురద తల్లుతుర్రు అని చెప్పారు.
ఓకే ఓకే
ఇలా వాళ్ళే చెప్పారు కదా. 100% రాబోయే కాలంలో హరీష్ రావు కూడా దుకాణం బంద్ అవుతుంది.
ఓకే
ఇంకా హరీష్ రావు అనేది kalvakuntla కుటుంబం అనేది సిద్దిపేటలో కొలాప్స్ అయిపోతుంది. ఇక వచ్చే స్థానిక ఎన్నికలు మాత్రం హరీష్ రావు జీరో.
ఓకే.
ఇక ఆయన అనుచరులు కూడా ఈ ధర్నాలు చేసిన తట్టాపుట్ట చదువుకోవాలి.
అంతేనా? లక్షల మెజారిటీ నాయకుడైనే.
ఎక్కడ మనం చూసినావు కదా, లక్షల మెజార్టీ మన ఎంపీ ఎలక్షన్లో ఏం పోయింది, ఈ గడ్డ మీద ఎమ్మెల్సీ అదేంటి పోయింది, ఎక్కడ ఏడ కాలు పెడితే ఆడ విజయమే అన్నాడు. ఏమైంది?
సో మొత్తానికి హరీష్ రావు పార్టీలు ఉంటాడా ఏదైనా వేరే ఏమైనా అవకాశాలు కనబడుతున్నాయా మీకు ఏమైనా? మీ ప్రెడిక్షన్, పర్సనల్ ప్రెడిక్షన్?
నాకు తెలిసి ఊహాగానాలు అయితే వస్తున్నాయి, బీజేపీలో పోతాడు అనే ఊహాగానాలు అయితే చర్చ జనాలు అదే నడుస్తుంది. మేబీ ఈ ఏదైతే మా రేవంత్ రెడ్డి గారు సిబిఐకి అప్పయిపోయింది కాబట్టి కాపాడుకోవడానికి బీజేపీలో పోతుండొచ్చు.
మరి అల్లకపోతే పావనం అయిపోతాడా మళ్ళీ? మరి అంటే ఇప్పుడు ఒక రూపం మార్చుకుంటే మళ్ళీ జనాలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంటుందా సిద్దిపేటలో? మరి బీజేపీలోకి పోతే
దొంగ ఏ కలర్ వేసుకున్నా దొంగ దొంగనే.
అంతేనా?
ఈయన ఏది చేసినా 10 ఏళ్ళు ఈయన చెప్పిన అబద్ధాలన్నీ అది చేసిర్రు. మేం చెప్తేనేమో బురద తల్లుతున్నారు అన్నారు. ఇప్పుడు వాళ్ళ పార్టీలు ఉన్నోళ్ళు ఈయన పుట్టినప్పటి నుంచి ఎంబడున్న కవితమ్మనే వాళ్ళ కుటుంబ సభ్యురాలే చెప్పింది దొంగ అని. రేపు సిబిఐ కూడా తెలిసిపోతుంది.
మొత్తానికి kavitha మీ ఏజెంట్గా పనిచేస్తుందని అంటారు.
మా ఏజెంట్ ఎక్కడదన్నా మొన్నటిదాకా కాంగ్రెస్ వాళ్ళే కేసులు పెడుతున్నాడు.
<laughs>
kavitha మాట్లాడింది, వీళ్ళంతా మాట్లాడారు. కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కావాలని మా కవితమ్మని ఇరికిచ్చిరని మాట్లాడిన వీళ్ళు మేమెట్లా సపోర్ట్ చేస్తున్నట్టు ఇలా వాళ్ళ మీదకి వచ్చే వరకు మేము సపోర్ట్ చేస్తున్నాం అంటారు.
సో ఓకే. సో ఇది మొత్తానికి ఓవరాల్గా అటు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి, సిద్దిపేటలో కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో దొంగ ఎక్కడున్న దొంగనే, ఖచ్చితంగా హరీష్ రావు దీంట్లో ఖచ్చితంగా ఆరోపణలు ఎదుర్కోవడమే కాదు, ఆయన నిజంగా ఆయనకు శిక్ష పడాలని చెప్పేసి కూడా సిద్దిపేట కాంగ్రెస్ నాయకులు కోరుకుంటున్నారు. అటు kavitha యొక్క పరిస్థితి కూడా చూసినాం. దీని వెనకాల ఖచ్చితంగా ఎవరు ఉండే అవకాశం లేదు. She a independent women, సొంతంగా నిర్ణయం తీసుకోగలుగుతుంది. ఆమె చెప్తున్నాయన్నీ కూడా వాస్తవాలే అని చెప్పేసి తెలంగాణ సమాజం అంతా నమ్ముతుందని అయితే ఇక్కడ ప్రముఖుల మాటలు పట్టి అయితే మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి. సో ఇది మీ ప్రెడిక్షన్ ఎట్లా ఉంది? దీని వెనకాల నిజంగా kavitha వెనకాల ఎవరు ఉన్నారని మీరు భావిస్తున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి.